నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే.
నాగార్జున గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా పులివెందుల Kadapa రాజకీయంలో ఒక పక్క అన్నా చెల్లెళ్ళు వేరువేరుగా మారిపోయినటువంటి పరిస్థితి, వాళ్ళిద్దరి మధ్య తల్లి ఎవరి వైపు నిలవాలో తెలియనటువంటి నేపథ్యంలో చివరికి దేశాన్ని విడిచి విదేశాల్లో కొన్నాళ్ల పాటు రెస్ట్ తీసుకుందాం అనే ఉద్దేశంతో వెళ్ళిపోయిన పరిస్థితి మనకి క్లియర్గా కనిపిస్తుంది.
వెళ్ళిపోయారు,
నిన్నైతే కొంచెం ఈ అంశంలో కాస్త పతాక స్థాయికి వెళ్ళిపోయింది అనుకోవచ్చు. కొంగు చాపి అడుగుతున్నాను నేను, మీ బిడ్డను అడుగుతున్నాను, మీరు ఎవరి పక్కన ఉంటారు? రాజశేఖర్ రెడ్డి బిడ్డ అయినటువంటి నా పక్క ఉంటారా, హంతకుడైనటువంటి అవినాష్ రెడ్డి పక్కన ఉంటాడని చెప్పేసి ఇద్దరు, అంటే చెల్లెలు ఇద్దరు కలిసి భావోద్వేగం పండించినటువంటి తీరు కానీ అడుగుతున్న విధానం కానివ్వండి చూస్తుంటే ఎక్కడో ఒక మార్పు అనేది Kadapa లో కూడా వస్తుందేమో అనే ఆశ అయితే కొంతమందికి. ఎందుకంటే సహజంగా తెలుగు ప్రజలు సెంటిమెంట్కు లొంగుతారు.
లొంగుతారు, కరెక్ట్.
నిజాలు కళ్ళ ముందు కనిపిస్తూ చెప్తూ వాళ్లే బహిరంగంగా వాళ్ళు హంతకులు అని చెప్తున్నటువంటి తీరు ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
ఇక్కడ రాజకీయాల్లో ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయండి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడటం అనేటువంటిది, లేకపోతే Kadapa జిల్లా ప్రజల మీద ప్రభావం ఎంతవరకు ఉంటుందనే దానికంటే కూడా కొంచెం మనం వెనక్కి వెళ్తే, వివేకానంద రెడ్డి గారి హత్య ఎప్పుడైతే జరిగిందో అది బయటికి వచ్చినటువంటి తరుణం ప్రపంచానికి తెలిసినటువంటి రోజునే Kadapa ప్రజలు, ముఖ్యంగా పులివెందుల ప్రజలకి ఎవరు చంపారు, ఎవరు చంపించారు అనేది ఆ రోజునే తెలుసు. దీని వెనక పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటువంటిది ఆ ప్రాంత ప్రజలకి బాగా తెలుసు. కానీ అప్పుడున్నటువంటి అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం, అలాగే రాజశేఖర రెడ్డి గారికి పులివెందుల Kadapa జిల్లా అనేటువంటిది కంచుకోట అవ్వటం, అప్పుడప్పుడే జరగటం సంఘటన అనే దాని మీద ఎవరు పెద్దగా దాన్ని ఇచ్చేయలేదు. దాన్ని సక్సెస్ఫుల్గా ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక ఆయుధంగా వాడుకొని చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఒక పెద్ద కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రని ఎంత చేయాలో అంత చేసి అధికారంలోకి వచ్చారు. అయితే మనకి పెద్దలు చెప్పింది లా ఆఫ్ కర్మ అని ఒకటి ఉంటుంది. అంటే మనం ఏం చేస్తామో అదే కొంచెం ఆలస్యమైనా మళ్ళీ మన వెనక్కి తిరిగి మనకే వస్తుందని పెద్దలు చెప్తుంటారు. అలాగే ఏ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని మీరు ఉపయోగించుకొని ఆ సానుభూతితో అధికారంలోకి రావడానికి అది తోడ్పడ్డదో మీకు, ఈ పర్టికులర్ ఎలక్షన్స్లో అదే అంశం ఇవాళ మీరు Kadapa జిల్లాలో మీకున్నటువంటి పునాదుల్ని కంచుకోవటం బద్దలు కొట్టే పరిస్థితి కనబడుతూ ఉంది.
అంటే వివేకానంద రెడ్డి హత్య జరిగి ఆ రక్తపు చారలు ఇంకా ఆరకముందు అదంతా పచ్చిగా ఉన్నప్పుడే అభిమానంతో పట్టించుకోలేదని చెప్పేసి చెప్తున్నారు కదా. మరి ఇన్నాళ్ళు అయింది, ఇన్నేళ్ళు గడిచింది, ఇప్పుడు అది అసలు అస్త్రంగా ఉంటుందా, లేదంటే ఇప్పుడు వాళ్ళ భావోద్వేగాల్ని కదిలిస్తుందా?
అవునండి, అది ఇక్కడే పాయింట్ అండి. అది జరిగిన తర్వాత సునీత గారికి హక్కును చేర్చుకొని వాళ్ళు ఆదరించుంటే, ఆ నెరేటివ్ ఏదైతే వీళ్ళు క్రియేట్ చేశారో దాన్ని అలాగే కొనసాగించుంటే పోయేది. అలాగే షర్మిల గారి విషయంలో కూడా ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా మనందరం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు కాలికి బల్పం కట్టుకొని ఒక ఆడ మనిషి సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర, పైగా మళ్ళీ కాలికి సర్జరీ జరిగింది మధ్యలో, అంత అన్న కోసం చేసిన తర్వాత మెడబట్టుకొని బయటికి గెంటడం అనేటువంటిది అసలు ఏమాత్రం నీకు హక్కు లేదు అని చెప్పి చేయటం అనేటువంటిది మీరు అన్నారు ఇందాక, మన వాళ్ళు భావోద్వేగం సెంటిమెంటు బాగా ఫీల్ అవుతారు ఆంధ్రాని. మన ఇంట్లో ఆడపిల్లకి ఇలా జరిగితే ఎలా ఉంటుంది? నీకు ఏమీ లేకపోతే పర్వాలా, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, అధికారం ఉంది, ఏ ఎంపీ పదవో ఇంకోటో ఇచ్చేసేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. సో 1 + 1 + 1 అన్నట్టుగా సునీత గారు పాపం ఎక్కే గడప దిగే గడపలాగా సుప్రీంకోర్టు చుట్టూ, ఆఫీసుల చుట్టూ, వీటి చుట్టూ తిరుగుతూ ఆవిడ పడేటువంటి బాధ గమనిస్తున్నారు. తర్వాత షర్మిల గారికి జరిగినటువంటి అన్యాయాన్ని గమనిస్తున్నారు. ఇదేమవుతుందంటే 1 by 1 add అవుతుంటుంది, నెంబర్ 1. తర్వాత దీనికి ఇందాక నేను అన్నట్టుగా ఆ రోజున మనవాడు ఎలాగైనా మనవాడు చీఫ్ మినిస్టర్ అవ్వాలి అనేటువంటి ఒక భావనలో ఆ ఏరియా ప్రాంత ప్రజలందరూ ఉన్నారు.
ఓకే.
కానీ ఆయన సామాజిక వర్గం ప్రజలే, ఎందుకంటే నేను పొలిటికల్ అనలిస్ట్గా అక్కడ కూడా కొన్ని పరిచయాలు ఉన్నాయి, మాట్లాడుతున్నప్పుడు మావాడు అని చెప్పేస్తే మేము అధికారంలోకి తీసుకొచ్చామే కానీ ఇంత మొండిగా వ్యవహరిస్తాడని లేకపోతే ఇలాంటి పందా అతను అనుసరిస్తాడనేటువంటిది మేము అనుకోలేదని చెప్పేసి మెజారిటీ ఆఫ్ the Reddy సామాజిక వర్గం అక్కడి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దానికి కాస్తైనా రాజనీతి తెలిసిన వాడైతే ఎలక్షన్ ముందు షర్మిల గారిని పిలిచి ఏదో రకంగా అతను కాంప్రమైజ్ చేసుకోవాలి. ఆ విషయంలో ఆవిడని చాలా అండర్ ఎస్టిమేట్ చేశాడనే చెప్పాలి.
అండర్స్టిమేట్ ఏకంగా గోడకు గుద్దాడని చెప్పేసి చెప్తున్నారు కదా.
మెడబట్టుకొని గోడ కొట్టారు అని చెప్పేసి ఆవిడ చెప్తున్నప్పుడు అది జనాల్లోకి వెళ్దంటారా? తర్వాత
అంటే ఇక్కడ జనాల్లోకి వెళ్ళదంటారా అని చెప్పేసి మీరు ప్రశ్నిస్తున్నప్పుడు ఇక్కడ ఒక పాయింట్ నేను కూడా చెప్పాలి. మీరే చెప్తున్నారు చాలా క్లియర్గా, జరిగింది వాస్తవం, కానీ అప్పుడు ఆ భావోద్వేగం కన్నా మన వాడిని సీఎం చేసుకోవాలనేటువంటి ఫీలింగ్ వాళ్ళకి ఎక్కువగా పనిచేస్తుంది అంటున్నారు.
అవును
సరే, ఆ 5 ఏళ్ల సంబడం చూసిన తర్వాత ఇప్పుడు అది ఇది కలిపి ఎఫెక్ట్ చూపిస్తుంది అంటున్నారు.
అవును,
మళ్ళీ ఇక్కడే సునీతను హక్కును చేర్చుకుని ఉంటే, షర్మిలకి ఏదో పదవి ఇచ్చుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అని అనేటటువంటి మాట వస్తున్నప్పుడు పదవులతోటి హక్కును చేర్చుకోవడంతో చంపేసినటువంటి అంశాన్ని లేదంటే జరిగినటువంటి హత్యని కూడా కప్పిపుచ్చొచ్చు అనే భావన కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇది పదవి కోసం, పదవి లేదు కాబట్టి వీళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు, హక్కును చేర్చుకోలేదు కాబట్టి మాట్లాడుతున్నారు అనేటువంటి ఫీల్.
అంటే కరెక్ట్, ఖచ్చితంగా
అంటే నిజంగా తన తండ్రి తన బాబాయ్ హత్య మీద పోరాడాలనేటువంటి దానికన్నా పదవిస్తే పోయేది, కామ్గా ఉండేవాళ్ళు అనేటటువంటి ఒక మాట డామినేట్ చేస్తుంది కదా.
ఖచ్చితంగానండి, అది ఆ పాయింట్ కూడా ఉంది అక్కడ. అది ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందంటే మీకు ఆ రోజున జరిగింది, జరిగిన తర్వాత నెపమంతా వేరే వాళ్ళ మీద వేశారు. అధికారం మీ చేతిలోకి వచ్చిన తర్వాత కూడా న్యాయం చేయలేదు, ఒకటి పాయింట్ నెంబర్ 1
న్యాయం చేయాలంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, మరి అదే న్యాయం ఎట్లా అవుతుంది?
చేయాలి. సో ఆయన మీకు కదా, కాబట్టి ఆయన మీకు ప్రియారిటీ అయిపోయిన తర్వాత ఆయన్ని సేఫ్ గార్డ్ చేయడానికే మీకున్నటువంటి అధికారాన్ని, ఇన్ఫ్లుయెన్స్ని మొత్తాన్ని మీరు ఇచ్చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే సహజంగానే యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది కొంత.
ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో న్యాయం అవ్వదు కదా.
దానికి ఏమైందంటే ఇది యాడ్ అవుతా ఉంది. మీరు అన్నట్టు పాపం విజయమ్మ గారు మొన్న షర్మిల గారు బయలుదేరేటప్పుడు చూసాం, ఆవిడ ఎంత భావోద్వేగానికి గురైందో. ఒక పక్క కొడుకు, నిజంగా ఏ తల్లికి రాకూడనటువంటి పరిస్థితి.
ఇద్దరికీ ఆశీర్వాదాలు ఇవ్వాల్సిన పరిస్థితి.
ఎందుకంటే ఒక పక్క కొడుకు, కానీ కొడుకు చేస్తున్నది తప్పని తెలుసు, కూతురికి అన్యాయం చేశారని తెలుసు, తెలిసినప్పటికీ ఎటు మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఆవిడ ప్రేయర్ చేశారు. మీరు గమనించారో లేదో, ఒక 6 minutes prayer చేశారు ఆవిడ. దాంట్లో క్లియర్గా నా కూతురు ఒక స్టాండ్ తీసుకొని బయలుదేరింది, ఆవిడకి అండగా ఉండు, ఆవిడ గెలిపించు. ఇది ఎక్కడ కడపలో ఆవిడ పోటీ చేస్తారని తెలిసిన తర్వాత ఆవిడ అన్నటువంటి మాటలు. అంటే నేను కాస్త కూస్తో షర్మిల వైపే ఉన్నాను అనేటువంటిది ఆవిడ చెప్పకనే చెప్పారు ఆ రోజున. చెప్పారు. మీరు అన్నట్టుగా ఏంటంటే
అంటే ఏ యాంగిల్లోనూ మనం ఎలా చూస్తామంటారు ఇప్పుడు?
అంటే నా
కాదు కాదు, నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆవిడ కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు, అంతవరకు గెలిపించు అని చెప్పేసి భగవంతుడు అంతర్గతంగా లోపల నా కొడుకు ముఖ్యమంత్రిగా రాష్ట్రం మొత్తం గెలిపించనే ఒక ఫీలింగ్ కూడా ఉండొచ్చు కదా.
అంటే అక్కడ ఓడిస్తుంది ఎవరిని? నీ కొడుకుకి అత్యంత ఆప్తుడు, సొంత కొడుకు ఆత్మలాంటి, అంటే తనకంటే ఎక్కువగా ఎవరినైతే కాపాడాలని చూస్తున్నాడో అతన్ని ప్రొటెక్ట్ చేయడానికి వెళ్తున్నట్టుగా మనకు అనిపించింది ఒకటి.
సొంత కొడుకుని కాదు కదా,
రెండవది, షర్మిల గారి ఎఫెక్టు, సునీత గారి ఎఫెక్టు ఖచ్చితంగా అక్కడ పడుతుంది అని చెప్పేసి అనడానికి దాన్ని మనం క్లారిఫై చేయట్లేదు, మనం రాటిఫై చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నారు. ఎలా? ఇవాళ అవినాష్ రెడ్డిని అక్కడి నుంచి మార్చాలని ఎందుకు చూస్తున్నారు? నిన్నటిదాకా అవినాష్ రెడ్డి అక్కడ క్యాండిడేట్ అన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమన్నారు? పని బాట లేని వాళ్ళందరూ ఏవో అంత చెప్తా ఉంటారు, మేమెందుకు మారుస్తాం అవినాష్ రెడ్డిని అన్నారు. మరి ఇవాళ అవినాష్ రెడ్డిని మార్చాల్సినటువంటి కంపల్షన్ ఎందుకు వచ్చింది అంటే జనంలో ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందనే కదా.
అసలు మనం ట్రూగా మాట్లాడుకుంటే, నిక్కచ్చిగా మాట్లాడుకుంటే, అవినాష్ రెడ్డి మార్చే పరిస్థితి ఉందా? జగన్మోహన్ రెడ్డి అసలు ఆ సాహసం చేస్తాడా?
అంటే నాకైతే అనిపిస్తుంది ఏంటంటేనండి,
ఇప్పుడు ఆయన అరెస్ట్ అవుతున్నాడు, ఇంకేముంది సంకెళ్ళు పట్టుకుని బయలుదేరుతున్నారు సిబిఐ వాళ్ళు అనగానే పనున్నా లేకపోయినా పరిగెత్తుకుంటూ ఢిల్లీకి ఎన్నిసార్లు పోయారు మన కళ్ళ ముందు మనం చూసాం కదా.
ఈయన అడ్డం చూసాం.
వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు, ఆ ఎపిసోడ్ నడిచినంతకాలం నెలలో కనీసం 4-5 సార్లు ఢిల్లీ వెళ్ళినటువంటి అంత ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి చతురంగ బలాలని మోహరించి మనకి కర్నూలులో సిబిఐని అడ్డుకున్నటువంటి తీరు, చీమల గోడ ఆపగలిగిన చేసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇక అసలు ఇంత పాటు పడుతున్నప్పుడు, ఇంత కృషి చేస్తున్నప్పుడు అసలు వైసీపీ క్యాడర్ మొత్తం షర్మిలను కూడా దూషిస్తూ అసలు మా రాజశేఖర రెడ్డికి బొట్ల అనేటటువంటి కామెంట్ కూడా చేయగలిగేటటువంటి సాహసం చేశారంటే షర్మిల కన్నా విజయమ్మ కన్నా మాకు అవినాష్ రెడ్డే ముఖ్యమైన నెరేటివ్ చాలా గట్టిగా ఇస్తున్నప్పుడు అసలు మారుస్తాడని మనం ఎలా అయినా ఊహించుతాం, ఎలా విశ్లేషణ చేయగలం?
అవునండి, అవును, కనీసం చీమ కూడా లోపలికి వెళ్ళడానికి లేకుండా దిగ్బంధనం చేసేస్తాడు ఆయన. ఎంత మాట అండి, ఎంతలా మాట. ఎందుకంటేనండి ఇతను ఖచ్చితంగా ఉంటే ప్రధానమైనటువంటి టార్గెట్ హంతకుడు హంతకుడు చేయించినాడు చేయించినాడు అని పదే పదే అతని మీద దాడి చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే డైరెక్ట్గా అక్కడ చేయించిన వాడు అతనే అనేటువంటిది అందరికీ తెలుసు. అక్కడ అతనే టార్గెట్ అవుతున్నప్పుడు ఏంటంటే kadapa అనేటువంటిది ఆయుపట్టు లాంటిది, వైఎస్ఆర్ పార్టీకే ఆయుపట్టు లాంటిది. అక్కడ కనుక అతను ఓడిపోయాడు అనుకోండి, రేపు పొద్దున పార్టీ మిగతా రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి అంతకంటే తలవంపులు ఉండవు. అందుకని మార్చిన ఎవరిని పెడతానంటున్నాడు ఆయన, అదే కుటుంబానికి సంబంధించినటువంటి అవినాష్ రెడ్డి గారు బాబాయ్ కొడుకుని ఎవరినో తీసుకొచ్చి వైజాగ్లో ఉన్నట్టుగా అంటూ ఆయన పెడతానంటున్నారు అభిషేక్ రెడ్డి.
అభిషేక్ రెడ్డి అంటున్నారు.
సో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కుటుంబంలోనే ఉంటుంది. హంతకుడు చేయించాడు, హత్య చేయించాడని ముద్ర ఉన్నటువంటి వ్యక్తిని పక్కన పెట్టి
కానీ అప్పుడు కూడా డిఫెన్స్లో పడ్డట్టే కదా. అవినాష్ రెడ్డిని మారుస్తున్నాడంటే చూసావా, హంతకుడు అనేటటువంటి ప్రచారాన్ని ప్రజలు నమ్ముతారని, విశ్వసిస్తారని, ఎక్కడో ఇతనైతే గెలవడనే ఫీలింగ్ తోటే మార్చాడు అనే డిఫెన్స్ మోడ్లోకి కూడా వెళ్ళిపోతాడు కదా.
ఖచ్చితంగా అని. అవును ఖచ్చితంగానండి. అసలు సీటు పోవటం కంటే డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళారనేటువంటిది పర్వాలేదుగా. ఎందుకంటే ఇవాళ అక్కడి నుంచి వస్తున్నటువంటి వార్తలను బట్టి ఏంటంటే పెడితే ఖచ్చితంగా ఓడిపోవటం అన్నా జరుగుతుంది, లేదంటే బొటాబొట్టి మెజారిటీతో ఏదన్నా నేరోలో అన్నా బయటపడతాడు. అంటే అటు ఇటుగా ఉన్నప్పుడు ఛాన్స్ తీసుకున్నారనుకోండి. తర్వాత రెండోది కూడా ఏమంటున్నారంటే ఏ క్షణానైనా ఆయన బెయిల్ రద్దు అయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటిది వినిపిస్తోంది. అవ్వగానే మళ్ళీ లోపలికి వెళ్ళాడు అంటే అదొక అపప్రద. ఇవన్నీ ఆలోచించి కింద మీద పడుతున్నారు. అయితే మనకున్నటువంటి అంటే కన్ఫర్మ్గా చెప్పలేం కానీ 90% మార్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి కర్ణాకర్ణీగా వింటున్నాం. ఒకవేళ అది జరిగి అంటే మార్చినా ఇబ్బందే, మార్చకపోయినా ఇబ్బందే. అంటే ఈ రెండింటి మధ్యన ఆయన చూజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఏంటి అక్కడ అర్థం? వీళ్ళిద్దరి ఇంపాక్ట్ అనేటువంటిది బలంగా పడుతున్నట్టేగా. పైగా వీళ్ళు పదే పదే అంటే అది మనం సమర్థించవచ్చా సమర్థించకూడదా అనేటువంటిది కూడా మనమే డైలమాలో ఉన్నాం. ఇలా నరికారు, అలా నరికారు, తలలో నుంచి మెదడు బయటకు వచ్చింది. ఎంత క్రూరాతి క్రూరంగా వీళ్ళు వర్ణించడం కూడా అలాగే వర్ణిస్తున్నారు.
సిబిఐ ఛార్జ్షీట్లో ఉందో చెప్తున్నారు కదా వాళ్ళు.
సో అదే అంటున్నారు. సో
వాళ్ళు చూసిందే సిబిఐ ఛార్జ్షీట్లో ఏముందో అదే చెప్తున్నారు.
అది విన్నప్పుడు మనకే ఒళ్ళు జలతరిస్తూ ఉంది. సో ఆ కళ్ళకు కట్టినట్టుగా చెప్తున్నప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల వీళ్ళిద్దరి మధ్యన కంపారిజన్ వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారికి షర్మిల అంటేనే అత్యంత ఇష్టం అనేటువంటిది అది అందరికీ తెలిసినటువంటి విషయం.
సో అలాంటి ఆవిడికి రాజకీయ భవిష్యత్తు లేకుండా, లేకపోతే ఆస్తిలో హక్కు కూడా లేకుండా చేసిందనేటువంటి సెంటిమెంట్ అయితే తప్పనిసరిగా అది వర్కౌట్ అవుతుందండి, దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు.
ఎస్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు షర్మిల గారు కేవలం ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి అక్కడ కడపలో తిరుగుతున్నారండి. ఆవిడ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు. సో ఇంతవరకు బయట ఎక్కడ ఆవిడ ప్రచారానికి వెళ్ళలేదు.
ఎలా?
కేవలం Kadapa పులివెందుల, Kadapa పులివెందుల ఏంటంటే గేమ్ ప్లాన్ అనేది చాలా క్లియర్గా ఉంది. Kadapa జిల్లాలో వాళ్ళకి ఏదైతే ఆయు పట్టుందో, కంచుకోటుందో దాన్ని బద్దలు కొట్టడం అనేటువంటిది వాళ్ళ క్లియర్ ఎజెండా అనేటువంటిది కనపడుతుంది. అయితే ఇంకో నెరేటివ్ కూడా మీరు వినే ఉంటారు. సో ఇక్కడ యాంటీ ఇంకంబెన్సీ వస్తుంది కాబట్టి దాన్ని చీల్చడానికి జగన్మోహన్ రెడ్డి గారే ప్రయోగించారు షర్మిలని అనేటువంటిది కూడా ఉంది.
అవును, అదొక వార్త కూడా ఉంది.
కానీ I don't believe that. ఎందుకంటే అలా చేయాలి అంటే ఇంత దారుణంగా ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. సొంత బాబాయిని ఇన్ని రకాలుగా బయట పెట్టాల్సిన పని లేదు. వీళ్ళేమో హత్య చేస్తే ఆయనకేమో ఇంకో పెళ్ళి అంటారు, అబ్బాయి అంటారు, ఎన్ని రకాలుగా భ్రష్టు పట్టించాలో అన్ని రకాలుగా భ్రష్టు పట్టించి కుటుంబాన్ని రోడ్డు నేసుకున్నట్టే. కాబట్టి ఈ సెంటిమెంట్ అనేటువంటిది ఖచ్చితంగా Kadapa జిల్లాలో, ఎందుకంటే వాళ్ళకున్న స్ట్రాంగ్ హోల్డ్ అది ఒకటి, దాన్ని అయితే కొంత షేక్ చేస్తుంది అనేటువంటిది మనకు అనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఎలా ఉంటుంది, పైగా ఆవిడ సభల్లోకి వీళ్ళని వైసీపీ వాళ్ళని పంపించి జగన్ జిందాబాద్ జగన్ జిందాబాద్ అని చేయటం, ఇది ఇంకా జనంలో పలచనైపోతున్నారు.
అవును అవును అవును.
ఆవిడేదో చెప్పుకొని వెళ్ళనివచ్చు కదా, మీ గోలంటి మధ్యలో అనేటువంటిది వస్తుంది.
ఎస్.
ఇవన్నీ కూడా బూమరంగ్ అయ్యేటువంటి అవకాశం వైఎస్ఆర్సీపీకి ఉంది.